భారత్ ఈరోజు స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో స్నేహ సొసైటీ ఫార్ రూటల్ కన్స్ట్రక్షన్ అంగవైకల్యం ఉన్న వారికి బడి పాట ఈ కార్యక్రమానికి వేదిక వెళ్ళున్న सीडीपीओ अर्मन ऐसी सौंदर्य गार की स्ने सोसईटी एग्जिक्यूटि कमिटी मेबर बीरेश प्रिंसपल योगी गार्मिनी गार्ल स्कूल वैस चेयरमैन श्री जीवन राव गार स्ने सोसईटी स्कूल प्रसिडे बाबा राव गारमे हमरे गारमरे गार మరియు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడు నాగవ లక్ష్మణ్ గారికి ఈ రోజు ఈరోజు పడిపాటుకు తీసుకొచ్చిన పిల్లలకు వారి తల్లిదండ్రులకు మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు చాలా మంచి కార్యక్రమం ఎందుకంటే నిత్యం ఏదో ఒక కార్యక్రమంలో ప్రజాప్రతినిధులుగా మేము బాన్మోతం అవుతాం ఇటువంటి కార్యక్రమాలు అటెండ్ అయినప్పుడు ఒక మెంటల్లీ సాటిస్ఫాక్షన్ ఒక ఆనందం కలుగుతుంది ఎందుకంటే భగవంతుడు వాళ్ళ జనంతో సొబకు ఏజీ చేసేది సొబ్కే బాడీపై అందరి శరీరంలో ప్రవహించేది రక్తమైన కొందరి పిల్లలు కానీ అంగవైకల్యంతుడికి పుట్టడం అనేది అది కూడా భగవంతుడు ఇచ్చిన ప్రసాదమే మంచిగా ఉన్న పిల్లలు కానీ అందంగా పుట్టిన అందరూ భగవంతుడు సృష్టి అయినా రకరకాల ఈ భగవంతుడి నాటకీయంలో కొందరి జీవితాలంతా జరుగుతూ ఉంటాయి కానీ ప్రభుత్వము ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ముందు నుంచి కూడా అంగవైకల్యము వైకల్యము భిన్నత పోవడము కన్ను కనపేయకపోవడము అదేవిధంగా అనేక రకాలైన అన్నవైకల్యం ఉన్నవారికి ప్రభుత్వం తరఫు నుండి అనేక స్కూళ్ళు ఇన్స్టిట్యూషన్స్ కోచింగ్ సెంటర్లు ఉన్నాయి కానీ ఏంటిదంటే అవగాహన లేదు ఆ అవగాహన కార్యక్రమమే ఈరోజు స్నేహ సోసీ ద్వారా పడిపాత కార్యక్రమం మీ ఈ సందర్భంగా కేఆర్ సొసైటీ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరూ కూడా చెప్పట్లతోటి వారికి అభినందనలు తెలుపు కేసైటీ కార్యక్రమాలు వెళ్ళినప్పుడల్లా ఒక ప్రశాంతత ఒక ఆనందం పిల్లలందరికీ గడిపిన క్షణాలు మర్చిపోలేదు ఎందుకంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఉంటాయంటే అన్ని బాగున్న వాళ్ళు నోట్తో చెప్తారు కానీ వారు రకరకాలైన ఎక్స్ప్రెషన్స్తో ఆనందం ఎక్స్ప్రెస్ చేస్తారు మీరు చేపడుతున్న ఈ కార్యక్రమం తర్వాత దీని తర్వాత మీరు క్యాంపు ఆర్గనైజ్ చేసి వివిధ రకాలైన పిల్లలకు ఈ విజాబర్ పిల్లలకు మీరు ఎక్కడ అకామెడెన్స్ ఇస్తారో అవన్నీ కూడా మీరు తలపెట్టిన కార్యక్రమం విజయవంతం కావాలని నా వంతు సహకారం చేయాల్సిన శక్తికి ఎప్పుడు ఉంటుంది ఎల్లప్పుడు ఉంటుంది ఇప్పుడు కూడా ఉంటుంది భవిష్యత్తులో కూడా ఉంటుందని ఈ సభ వైదిక తెలియజేస్తూ ఇక్కడికి ఈరోజు బహిపాల పిల్లలందరూ కూడా ఉప అనేక ఆశీర్వాదం ఉండాలని వారు కూడా జీవితంలో వారి వారి అంద అధిగమించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఒక మంచి పదవిలో ఉండి వారి కుటుంబానికి మంచి పేరు తెలియాలని మరియు వారి జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని ఆ భగవంతుని కోరుకుంటూ మనకి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా धन्यवाद चुप्कू भारत जय